హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చిన. అందరు ఎలా ఉన్నారు? మామిడికాయ పచ్చడి తయారు చేసే విధానము, మామిడికాయ తొక్కు పిక్క తొక్కు తయారు చేసే విధానము. ఇరవై ఐదు మామిడికాయలు తెచ్చుకున్నామండి. శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టుకొని ఇక ముక్కలు మేము ఇంట్లోనే కొట్టుకున్నాం అన్నమాట. మా వారే ముక్కలు వాటిని సమాన పీసులు చేశాడు. తర్వాత ముక్కలన్నీ తీసుకెళ్ళి జోకిచ్చాము. ఇరవై ఐదు కాయలకు నాలుగు కిలోల ముక్కలు అయ్యాయి. నాలుగు కిలోల ముక్కలకు కిలోకు పావు కిలో చొప్పున కేజీ ఉప్పు పోసామండి. ఇది త్రీ త్రీ మ్యాంగోస్ ఉప్పు. ఇది మామూలుగా పచ్చళ్ళల్లో యూజ్ చేసే కా ఉప్పు ప్యాకెటే తీసుకొచ్చి కలిపేసాము. కలిపేసి వాటిని మంచిగా ఉప్పు కలిపేసి, ఉప్పు ఉప్పే కనబడుతుంది అందులో, ఉప్పు తొందరగా మిక్స్ అవ్వదు కదా మామిడికాయ ముక్కలకు. తర్వాత వాటిని జాడీలో వేసి ఒక ఫోర్ డేస్ ఊరబెట్టామన్నమాట. అలాగా మొత్తం ఒక జాడీలో ఎత్తుతున్నాము ముక్కలు. ఎత్తేసి ఒక త్రీ డేస్ ఊరబెట్టాము. తర్వాత ఏం చేసామనేది తర్వాత చెప్తాను. అంటే పోపేసామన్నట్టు. ఇవి త్రీ డేస్ తర్వాత ఊరిన తర్వాత పోపేసాము. ఫస్ట్ పోపు చేసే రోజు ఏం చేసామంటే స్టవ్ వెలిగించేసి ముకుడు పెట్టేసి ముకుట్లో మెంతులు ఇరవై ఐదు గ్రాముల మెంతులు తీసుకున్నాను. అవి ఎర్రగా వేచాను, వేయించి పక్కన పెట్టేశాను. తర్వాత కొంచెము జీలకర్ర మెత్తగా మిక్సీ పడితే మెత్తగా పౌడర్ అవ్వదు కాబట్టి కొంచెమే వేడి చేశానండి. జీలకర్ర వేంపకూడదు పచ్చళ్ళలోకి. అలాగా అవి పూర్తిగా చల్లారనిచ్చాను. తర్వాత మిక్సీ జార్లోకి రెండు వందల గ్రాముల ఆవాలు తీసుకున్నాను. అంటే కేజీకి యాభై గ్రాముల చొప్పున నాలుగు కిలోలకి రెండు వందల గ్రాముల ఆవాలు తీసుకొని మెత్తగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత జీలకర్ర మెంతులు కూడా వేసి మిక్సీలో వేసి మిక్సీకి పట్టుకొని ప మెంతుల పౌడరు పక్కకు, జీలకర్ర మెంతుల పౌడరు కూడా మిక్సీ పట్టేసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత కేజీకి యాభై గ్రాముల చొప్పున రెండు వందల గ్రాముల వెల్లుల్లిపాయలు పొట్టు తీసినవి అవి వేసి ఆ వెల్లుల్లిపాయ ముద్ద మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నాను అన్నట్టు. మీరు కూడా ఎంత క్వాంటిటీ కేజీకి ఇంత క్వాంటిటీ ఏ వేస్తారో. నేను చాలా వరకు వీడియోలలో చూసింది ఏంటంటే తపాలాలతో కొలిసి ఎనిమిది తపాలాలకు ఒక తపాలా ఉప్పు అలా పోసారు. మేమైతే ఇలానే చేసుకుంటామండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని కేజీకి పావు కేజీ చొప్పున ఒక కేజీ పల్లి నూనె గానుగ పట్టించుకొచ్చుకున్న గానుగ నుంచి తెచ్చిన పల్లి నూనెనండి. పల్లి నూనె వేసి కొంచెం వేడిగానిచ్చేసి అందులోకి మేము ఎండుమిరపకాయల నుంచి తీసిన గింజలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసి పోపు వేగనిస్తాము. కొంచెము నూనె వే గోరువెచ్చగా ఉన్నప్పుడు వెల్లుల్లిపాయలు వేసేస్తాము. తర్వాత ఒక బేసిన్ తీసుకొని అందులోకి మనము ముందుగానే పట్టుకున్న ఆవాల పౌడరు, జీలకర్ర మెంతుల పౌడరు, ఇది కేజీకి వంద గ్రాముల చొప్పున నాలుగు వందల గ్రాముల కారపొడి, నాలుగు వందల గ్రాముల కారపొడి వేసానండి. వేసి తర్వాత నేను కొన్ని ఒక పిరికెడు వెల్లుల్లిపాయలు పొట్టు తీసినవి అందులో వేసి వెల్లుల్లిపాయ ముద్ద, ఇది వెల్లుల్లిపాయ ముద్ద వేసి మంచిగా కలిపానండి.
మంచిగా కలిపాను. మీరు కూడా ఇలానే చేస్తారా, ప్రాసెస్ ఇంకో రకంగా చేస్తారా అనేది కామెంట్ చేయండి. మేమైతే ఇలానే చేస్తాము. నేను ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి పచ్చడి పెడుతున్నానండి. అంతకుముందు మా అమ్మ పెట్టేది, నేను ప్రతి సంవత్సరం ఇలానే పెడతాను. మా పచ్చడి పోయిన సంవత్సరం పచ్చడి కూడా ఉంది, అంతే ఎర్రగా ఉందండి. ఇలా మంచిగా కలిపిన మిశ్రమంలోకి మనము ముందుగానే పోపు వేసుకున్నాం కదా, అది మొత్తం పూర్తిగా అంటే పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన పోపును తీసి ఇందులో ఈ మిశ్రమంలో వేసి మంచిగా కలుపుకోవాలన్నట్టు. అంటే కొందరు ఇప్పుడు ముక్కలకి అన్నీ పట్టించేసి పక్కకు పెట్టుకుంటున్నారు. వెనకటి రోజులలో మా సైడ్ అయితే ఇలానే పెట్టేవాళ్ళంట. నేను ఇక అదా అదే ఫాలో అవుతున్నాను. తర్వాత కొన్ని ముక్కలు తీసుకొని పోపు వేసుకోవడం ఎందుకనేసి వెనకటి విధానంగానే ఫాలో అవుతున్నాను. తర్వాత ఆ పోపులో మిశ్రమం మంచిగా కలిపిన పోపులో నేను మూడు రోజులు ఊరబెట్టిన మామిడికాయ ముక్కలు అందులో వేసేసానండి. అందులో ఎంత నీరు ఊరిందంటే ముక్కలు జాడి నిండుగా పెట్టాము, హాఫ్ హాఫ్ జాడి వరకు ముక్కలు అయిపోయాయి. అంటే వాటరు అందులో ఆ ఉప్పు ఏం చేసింది, మా పులుపులో ఉన్నది నీరుని తీసింది. అందువల్ల హాఫ్ ఫుల్ జాడీలో ఉన్న ముక్కలు హాఫ్ జాడీ వరకు అయ్యాయి అన్నట్టు. తర్వాత ఆ మిశ్రమాన్ని మొత్తము ఆ ముక్కలకు మంచిగా కలిపేలా కలపాలి. ఈ బేసిన్ చిన్నదైందని గిన్నెలో వేసి మంచిగా కలిపేసానండి. మంచిగా అంటే అన్ని ముక్కలకు ఆ మొత్తం మిశ్రమం మంచిగా కలిసేలా ఉంచాను. కలపకపోతే బాగుండదు. మేము కారము ఇంట్లో ఆడించుకున్నదే, ప్రతి ఒక్కటి రెడీమేడ్ కాదు, అన్నీ మామూలుగా ఇంట్లో ఆడించుకున్నవే. మేము కారమే కానీ అన్నీ రెడీమేడ్ తెచ్చింది ఏమీ లేదు. నూనె కూడా గానుగ దగ్గర పట్టించుకొచ్చిన నూనెనేనండి. ఆ మిశ్రమాన్ని పచ్చడిని మంచిగా కలిపిన తర్వాత జాడీలలోకి ఎత్తుకోవాలన్నట్టు. ఇగో కింద పడుతుందని మా వారు తప్పుకు పెట్టి కింద పడకుండా వేయమని చెప్తున్నారు. ఎంత కింద పడకుండా వేద్దామన్నా కూడా చేతులలోకి వెళ్ళి జారిపోతుంది. పచ్చడి లూజ్ లూజ్ ఉంటుంది కదా, జారిపోతుంది. అందుకే కింద పడకుండా మా వారు తప్పుకు అడ్డం పెట్టేశారు. మీరు కూడా ఇలానే పచ్చడి పెట్టుకుంటారా? ఎవరన్నా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేమన్నా దినుసులు తక్కువ వేసానా అనేది కూడా కామెంట్ చేయండి. పాజిటివ్గానే తీసుకుంటాను, నెగిటివ్గా తీసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారు కదా, వాళ్ళు పెట్టేది విధానం కూడా చెప్తే బాగుంటుంది అనేసి నా ఉద్దేశము. అంతే. ఇవి మంచిగా మొత్తము రెండు జాడీలలో ఎత్తేసామండి. ఎత్తేసిన తర్వాత మేము జాడీకి బొట్లు పెట్టేసి దానిపైన క్లాత్ కప్పేసి కట్టే క్లాత్ కట్టేసి మూడు రోజుల వరకు దాన్ని కదపకుండా పక్కకు పెట్టేస్తాం అన్నట్టు. ఈ పచ్చడిని మేము పవిత్రంగా చూసుకుంటాము, మన లక్ష్మీదేవి స్వరూపంగానే చూసుకుంటాము. మేము దేవుడి రూమ్లో పెడతాము, ఎప్పుడు పడితే అప్పుడు పచ్చడిని తాకము. స్నానం చేసినప్పుడే దాన్ని కదుపు కలిపి మాకు ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు కూడా స్నానం చేసినప్పుడే తీసుకుంటాం అన్నమాట. అలా కట్టి పక్కకు పెట్టేసాను అన్నట్టు, క్లాత్ వేసేసి కట్టి పక్కకు పెట్టేసాము. చూడండి, మీరు కూడా ఇలానే చేస్తారా అనేది కామెంట్ చేయండి. తర్వాత ఇంకా బేషన్లో వే కొంచెం వేడన్నం అంతకు ముందుగానే వండాను. ఆ పచ్చడి కలిపిన బేషన్లో అన్నం వేసుకొని మంచిగా కలుపుకొని టేస్ట్ చూసామన్నట్టు. అంటే ఉప్పు కారము అందులో వేసిన పౌడర్లు అన్నీ సరిపోయా లేదా అనేసి నేను మా వారు రుచి చూసామన్నట్టు. మా వారికి నాకు చాలా బాగా నచ్చిందండి. అసలు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. పక్కా కొలతలతో వేశాను కదండి. ఇది సంవత్సరం పాటు నిల్వ పగ ఉంటుంది. మీరు కూడా మామూలుగా ఫస్ట్ టైం పెట్టే వాళ్ళైనా ఇదే కొలతలతో పెడితే ఖచ్చితంగా మంచిగా కుదురుతుందండి. ఇక జాడీలు తీసుకెళ్ళి దేవుని రూమ్లో పెట్టేశాను. మూడు రోజుల తర్వాత పచ్చడిని మళ్ళీ కలిపానండి. నూనె పేరుకోలేదని అనుకోవద్దు. నూనె తర్వాత నేను ఈ వీడియో చేసే రోజు వరకు చెప్పే రోజు వరకు మస్తు నూనె పేరుకుందండి. నా పచ్చడి తయారు చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదన్నా తప్పులున్నా కూడా కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.